ఇది అందువల్ల సహజంగానే మోడీకి సానుకూలత పెరగాలి. మరి ఎందుకు పెరగడం లేదు? ఎందుకు పెరగడం లేదు అర్థం కావాలి అంటే ఆపరేషన్ సింధూర్లో ప్రజలు చూసింది, భావించింది, ఆశించింది ఏంటి? ఏకపక్షంగా, ఏకోన్ముఖంగా దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఐక్యంగా ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చాయి. ఇది కూడా మోడీ నాయకత్వానికి ఒక పెద్ద విజయం. సో ఇన్ని విజయాలు సాధించాక మరి ఏంది డామిట్ కథ ఎందుకు అడ్డం తిరిగింది? ఎందుకంటే ఇవాళ మోడీ పైన ట్రోలింగ్ చూస్తుంటే సోషల్ మీడియాలో మామూలుగా లేదు. నరేంద్ర మోడీ కాదు, సరెండర్ మోడీ అని, అసలు బ్రహ్మాండమైన అవకాశాన్ని మోడీ చేజార్చుకున్నాడు, నరేంద్ర మోడీ నుంచి మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఇవాళ బీజేపీ తిరంగ యాత్రలు జరిపినా కూడా ఈ అసంతృప్తి జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. దీనికి కారణం ఏంటి? మరి ఇంత సానుకూల అంశాలే నేను సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్తో పోల్చి చెప్పాను ఎన్ని సానుకూల అంశాలని. కానీ క్లియర్ మిలిటరీ సుపీరియారిటీ పాకిస్తాన్ పైన చూపెట్టినాక కూడా ఎందుకు మరి ఈ రకమైన అసంతృప్తి జ్వాలలు? ఇది రాజకీయ ప్రభావాన్ని ఏ రకంగా చూపుతాయన్నది ఇప్పుడే చెప్పలేము. కానీ డెఫినెట్గా ప్రతిపక్షాలకు ఆయుధమవుతుంది. ఆల్రెడీ ప్రతిపక్షాలు ప్రశ్నించడం మొదలుపెట్టాయి. దీనికి కారణాలు ఏంటి అన్నప్పుడు మొదటిది పీపుల్స్ ఎక్స్పెక్టేషన్స్. ఎక్స్పెక్టేషన్స్ మాత్రం చాలా పెరిగాయి. పెంచింది ఎవరు అంటే మళ్ళీ మోడీ పరివారమే. బీజేపీ అనుకూల సోషల్ మీడియానే పెద్ద ఎత్తున ఒక పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ పెంచింది. చాలామంది నమ్మారు, ప్రజలు నమ్మారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నమ్మారు. ఈసారి పాకిస్తాన్ పని అయిపోయినట్లే, ఈసారి ఖచ్చితంగా పాక్ ఆక్రమిత కశ్మీర్ మనకు వచ్చేస్తుంది, మోడీ ఊరుకునే ప్రసక్తే లేదు, ఇప్పటికే పాకిస్తాన్ వణికిపోతుంది. దీనికి తోడు మీడియాలో వార్తలు, 4 రోజులు కూడా పాకిస్తాన్ యుద్ధం చేయలేదు, 50% పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ పనిచేయకుండా ఉంది, చైనీస్ మేడ్ తుత్తినీలు అవుతున్నాయి. ఇది మీడియాలో వస్తున్న కథనాలు. తాము ఆశించిన స్థాయిలో మోడీ పర్ఫామ్ చేయలేదు, పాకిస్తాన్ సంగతి తెలుస్తాననుకున్నాం, ఇంత మంచి అవకాశాన్ని వదులుకుంటామని అనుకోలేదు, పాక్ ఆక్రమిత కశ్మీర్ ఇక మనదే, నెక్స్ట్ ఏమైనా మిగిలింటే అఖండ భారత్ నిర్మాణం అని ఆశించారు. కానీ ఒక్కసారిగా కాల్పుల విరమణ ప్రకటించారు. ప్రకటించే వరకు పబ్లిక్ కమ్యూనికేషన్లో డిఫరెన్స్ ఏమీ లేదు. అది ఇంటలెక్చువల్ కమ్యూనిటీకి మాత్రమే అర్థమవుతుంది. సాధారణ ప్రజానీకానికి అర్థమయ్యేది మేము ఆశించింది మోడీ చేశాడా, ప్రజల భావావేశాలకు అనుగుణంగా మోడీ నాయకత్వం వ్యవహరించలేదు. ఇది ఇవాళ మోడీ కూడా తన అభిమాన జనం నుంచే ఎదుర్కొంటున్న ట్రోలింగ్కు మొదటి కారణం. ఏ భారతీయుడైనా, ఈవెన్ మోడీని వ్యతిరేకించేవాడైనా, నరనరాన మోడీ వ్యతిరేకత నింపుకున్నోడైనా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పాకిస్తాన్ ప్రధానమంత్రితో పోలిస్తే సహించలేడు. Just impossible.
నిజం కూడా కాదు. Shehbaz Sharif is lacks popular legitimacy. ఆయన ప్రతిపక్షాలను నిషేధించి ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టి ఒక రకంగా ఆర్మీ చేత రిగ్గింగ్ అయిన ఎలక్షన్లో ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నరేంద్ర మోడీ కోట్లాది మంది ప్రజలు ఓటేస్తే మూడోసారి ప్రధాని అయ్యాడు. పోలిక ఎక్కడిది? ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఇకో సిస్టమ్కు ఇబ్బందిగా మారింది. ట్రంప్ని ఏమన్నా అందామా అంటే మన ఫ్రెండు, ట్రంప్ గెలవాలని బీజేపీ కోరుకుంది. ఓవర్సీస్ బీజేపీ ప్రచారం కూడా చేసింది ట్రంప్కు మద్దతుగా అమెరికాలో ఉన్న ఇండియన్ అమెరికన్ కమ్యూనిటీలో. ట్రంప్ మోడీ ఉపన్యాసాలను, హౌడీ మోడీ ఉపన్యాసాలను ట్రంప్ తన క్యాంపెయిన్లో కూడా పెట్టుకున్నాడు. అనేక సార్లు Trump my friend my friend అన్నారు. ఇప్పటిదాకా నరేంద్ర మోడీ గొప్పతనం చూడండి, డొనాల్డ్ ట్రంప్ కూడా ఎంత రెస్పెక్ట్ ఇస్తాడు. వైట్ హౌస్కి వెళితే చైరు లాగి మోడీని కూర్చునబెట్టాడు. ఇదయ్యా గౌరవం మన ప్రధానమంత్రి అని ఒక వాతావరణం బిల్డప్ అయింది. అకస్మాత్తుగా ట్రంప్ ఈ ప్రవర్తన, అది ట్రంప్కు సహజమే కావచ్చు, కానీ మోడీకి సహజం కాదు. అక్కడ బీజేపీ పరివార జనం అంగీకరించలేకపోతున్నారు. ఏంటిది ఇలా తయారైంది, డామిట్, కథ అడ్డం తిరిగింది అని. అర్ధాంతరంగా అప్పర్ హ్యాండ్ ఉన్న సమయంలో, పైచేయి ఉన్న సమయంలో ఆపారనేటువంటి ఆగ్రహావేశాలు, అసంతృప్తి జాలలు సమాజంలో, అది కూడా మోడీని అభిమానించే జనంలో, బీజేపీని రాజకీయంగా అభిమానించే జనంలో వ్యక్తమవుతున్నాయి.